NTM news, జహీరాబాద్ నియోజకవర్గ ఇంచార్జి టి సంగమేశ్వర్. తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ TYJF Medak, Sangareddy జిల్లా జిల్లాస్థాయి సమావేశాన్ని హైదరాబాద్ TYJFకార్యాలయంలో టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మెదక్ జిల్లా టీవైజేఎఫ్ యూనియన్ అధ్యక్షునిగా రవికుమార్ గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ అధ్యక్షునిగా భరత్ గౌడ్, అలాగే సంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా చాపల సత్యం, అందోల్ నియోజకవర్గం అధ్యక్షునిగా లోకేష్, టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు నియమించి నియామక పత్రాన్ని అందజేస్తూ వారికి బాధ్యతను అప్పగించారు. ఈ సందర్భంగా టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు మాట్లాడుతూ, యూనియన్ని స్థాపించి 4 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ యూనియన్లో సభ్యత్వం పొంది యూనియన్ కోసం అహర్నిశలు కష్టపడుతున్న ప్రతి ఒక్క జర్నలిస్టుని యూనియన్ కంటికి రెప్పలా కాపాడుకుంటుందని అన్నారు. గత ప్రభుత్వంలో విలేకరుల పైన జరిగిన దాడుల గురించి, అలాగే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో విలేకరులకు రావలసిన, కావలసిన హక్కుల సాధనకై నిరంతరం కృషి చేస్తానని, మనకోసం, మన సంస్థ వెనుక మహామహా వ్యక్తులు ఉండడం మన అదృష్టం అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీవైజేఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగరాజు చారి, డాక్టర్ సత్యం కుమార్, యాదగిరి, సంగమేశ్వర్, రవికుమార్, ఉదయ్ పటేల్, వినోద్ రెడ్డి, మెదక్, సంగారెడ్డి రెండు జిల్లాల టీవైజేఎఫ్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఆయన కూడా మాకు టైం ఇచ్చారు మంత్రి గారు కూడా. ఆ టైం బట్టి మనం మీటింగ్ పెట్టుకుంటాం. ఇంకా ఏంటంటే ముఖ్యంగా మన యూనియన్లో చాలా ప్రముఖులు, పెద్ద పెద్ద వారు చంబర్స్ కమిటీ చేరడానికి రెడీగా ఉన్నారు. ఎందుకు అంటే నేను మొన్న సదాశివపేటలో కూడా చెప్పిన లాస్ట్ ఒక 6 months back, ఏమని, మనం అంటూ 12,000 మంది ఉంటే మీకు నెలకంటూ ఒక వేతనం ఇస్తున్నారు. ఆ వేతనం కోసం ఎన్ఆర్ఐ వాళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మన వెంట ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఒకవేళ పెళ్ళికో 1,00,000 రూపాయలు 2 లక్షల సాయం ఉన్నా కూడా ఆర్థిక సాయం చేయడానికి ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయడానికి చాలామంది పెద్దలు మన వెనుక ఉన్నారు. వాళ్ళని మీ ముందు తీసుకురావాలంటే మనకు స్ట్రెంత్ ఏందని మనం చూపెట్టుకోవాలి. ఆ స్ట్రెంత్ చూపెట్టినాక తప్పకుండా వాళ్ళు మనం వాళ్ళతో ఒక భారీ మీటింగ్ పెట్టి, ఆ రోజు మీకు ప్రభాకర్ సార్ కూడా మీ అందరి ముందు చెప్పిండు. ఎవరు చెప్పిండా లేదా? నేను పదే పదే చెప్తున్నా, దయచేసి అందరూ ఐకమత్యంగా ఉండండి, యూనియన్ బలోపేతం కానీ ఒక్కరు ఒక 10 మందిని చేయండి. అందులో ప్రియ పత్రికలు కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొంచెం సీనియారిటీ మాత్రం కంపల్సరీ ఉండాలి. టోటల్ అన్ఎడ్యుకేటెడ్ అనేది కూడా మనకు నచ్చదు. 2వ తరగతి 3వ తరగతి కూడా ఉంటే కూడా వాళ్ళు ఒకవేళ 2వ తరగతి 3వ తరగతి వారు కూడా జీవించాలి చాలా చాలా మంది ఉన్నారు. టోటల్ 20,000 మీడియా పత్రికలు ఉన్నాయి, 25 నుంచి 25,000 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. అట్లంటే ఒక మన యూనియన్లో 10,000 కాదు, వాళ్ళందరూ నలుగురు కలిపితే 1,00,000 మంది కూడా అవుతారు. అవి కాకుండా తప్పు చేయకూడదు. మనం యూనియన్లో కనీసం మినిమం క్వాలిఫికేషన్ 10th నుండి ఉండాలి కంపల్సరీ. 10th ఉన్నది కూడా పర్వాలేదు, లేదా కనీసం ఒక బెటర్ ఎక్స్పీరియన్స్, ఒక 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఒక 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఎనీ పేపర్ కానీ, ఒక ఎలక్ట్రానిక్ కానీ, ప్రింట్ మీడియా కానీ ఉంటే మాత్రం కూడా తప్పకుండా నేను తీసుకుంటాను. ఓకేనా? కాబట్టి మనందరం ఐకమత్యంగా ఉండి మన యూనియన్ బలోపేతం చేసుకొని మన యొక్క మన సమస్యలు మనం పరిష్కరించుకొని 100%గా మీ అందరికీ నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మాటిస్తున్నాను. Thank you very much.
JF జిందాబాద్.
జిందాబాద్.
తనుగుల జితేందర్ రావు గారి నాయకత్వం, టీజేఆర్ నాయకత్వం, ప్రభాకర్ రావు గారి నాయకత్వం, పివి ప్రభాకర్ రావు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
టీవైజేఎఫ్ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.